అందరికీ నమస్కారం అండి. మన వరంగల్లో ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవాలయము మన నాగేశ్వర స్వామి దేవాలయము. ఇది వరంగల్ ఖమ్మం రోడ్డుకు ఉంటుందండి. స్టేషన్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఇది ఆర్చ్ అండి కనిపించేది, అంటే ఎంట్రన్స్. మనము వెళ్ళడానికి ముందుగా ఆర్చి ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం కొంచెం ఒక 100 మీటర్ల దూరంలో మాత్రమే దేవాలయం ఉంటుంది. చూడండి, మనం వెళ్తుంటే అక్కడ బోర్డు ఒకటి కనిపిస్తుంది, వరంగల్ నాగేశ్వర స్వామి దేవస్థానం అని కనిపించిందండి. చూశారు కదా, ఇదే అండి. ఇక్కడ నుంచి కొంచెం దూరంలోనే దేవాలయం ఉంటుంది, కనిపిస్తుంది కదా, అదే అండి దేవాలయము. చాలా బాగుంటుంది, పెద్దది. మన పార్కింగ్ ప్లేస్ కూడా చాలా వరకు పెద్దగా ఉంటుందండి. ఎన్ని వెహికల్స్ వచ్చినా కూడా బాగుంటుంది. కార్తీక మాసం కాబట్టి ఇంకా చాలా పబ్లిక్ వచ్చారు. ఇది నేను మధ్యాహ్నం టైంలో తీశానండి. ఎలా అంటే మార్నింగ్ నుండి టైం నాకు దొరకలేదు. ఆలయం ఎంట్రన్స్ అవుతున్నాము. ఆలయంలోకి ఎంట్రన్స్ అయ్యే ప్లేస్ ఇక్కడ నుండి ఇదే ఎంట్రన్స్ అండి. కొంచెం వెళ్ళగానే ఫస్ట్ ఫస్ట్ మన టికెట్ కౌంటర్ అంటే మీకు తెలిసే ఉంటుంది. మన పూజా సామాగ్రి లాంటి ఇవన్నీ ఉంటాయి. ఆఫ్టర్ that చెట్టు కింద చూశారు కదా, ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా అలా అవైలబుల్గా ఉంటుంది. అంటే మ్యారేజెస్ కానీ బర్త్డేస్ కానీ అన్నీ చేసుకోవచ్చు. పెళ్లి శుభకార్యాలు ఏవైనా కానీ ఇక్కడ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది చాలా ప్రాముఖ్యమైందండి. చెట్టుతోనే పుట్ట ఉంటుంది, చుట్టూరా ప్రతిమలు ఉంటాయి. నాగేశ్వర స్వామి చాలా ప్రాముఖ్యమైందండి. ఎంతో భయభక్తులు కలవారు ప్రాముఖ్యంగా ఇక్కడికి వస్తారు. ఎంట్రన్స్లో మన గణపతి టెంపుల్ ఉంటుంది. ఆయన పూజలు చేయని వారంటూ ఉండరు. అలాగే ఎంతోమంది మహిళలు కూడా ఇక్కడ కూర్చొని సేవలు చేస్తారు. ఎందుకంటే కార్తీక మాసం కదండి, మొదటగా పూజ ఆయనకే అందుతుంది కదా, తొలి పూజ గణపతి. ఇక్కడ ఇప్పుడు చూశారు కదా, ధ్వజస్తంభం ముందు రెండు మన ప్రతిమలు అయితే పెట్టారు నాగేశ్వర స్వామి. ఇది కొబ్బరి టెంకాయలు కొట్టే స్థలం, కొబ్బరికాయలు కొట్టే స్థలం అన్నమాట. కొంచెం చూడండి, చాలా పెద్దగా ఉంటుందండి ధ్వజస్తంభం. ఎంత పెద్దగా ఉంటుందంటే చాలా వరకు పెద్దగా అంటే పెద్దగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో, బాగుంది కదా, చాలా బాగుంది కదా. ఇది ద్వారపాలకులుగా నాగేశ్వర స్వామికి నాగదేవతలుగా ఉంటారు కదా, నాగదేవతలు వారేనండి. ఇరువైపులా ఉంటారు. నేను వన్ సైడ్ మాత్రమే తీశాను, ఎందుకంటే అటువైపు పబ్లిక్ చాలా ఉన్నారు. నవగ్రహాలండి, మనము గుడిలోకి ఎంటర్ అయిన వెంటనే నవగ్రహాలకు మనము నవగ్రహ చుట్టూ తిరుగుతాం కదా ప్రదక్షిణలు, అదే నేను కూడా చేశాను. ఓన్లీ వన్సే చూపిస్తున్నాను. బాగుంది.
మనం కోరుకున్న కోరికలు ఏదైనా సరే మనం అనుకున్న జరగాలి అని అంటే పిల్లలు లేని వారికైనా కానీ, కొత్తగా పెళ్ళిళ్ళు కావాల్సిన వారైనా కానీ, కుటుంబ కలహాలు ఉన్నవారు కానీ ఇక్కడికి వచ్చి మొక్కులు మొక్కుకుంటారండి. చూడండి ఆర్చి ఎలా డిజైన్ చేశారో, బాగుంది కదా. నేను దగ్గర నుంచి తీశాను. ఇంకా చూడండి, నాగేశ్వరుడు మధ్యలో ఉన్నట్టుగా ఉంటుంది. చుట్టూరా ఎన్ని తలలు అనేది నేను కౌంట్ చేయలేదు, కానీ చాలా బాగుంటుందండి. పెద్దగా ఉంటుంది, మస్తు ఉంటుంది, బాగుంటుంది. ఇది మనము ప్రదక్షిణ చేసే, ఇప్పుడు గుడి చుట్టూ చేస్తాం కదా, అలాగా ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రదక్షిణ చేస్తున్నాం అన్నమాట. ఇక కింద నడిచేవారిని మనం తీయలేము కదా, బాగోదు. అందుకే నేను సైడ్ నుంచి తీసి మీకు చూపిస్తున్నాను. ఈ మన స్తంభాలు అనేటివి కూడా డిజైన్లో చేశారండి, ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. ఇక్కడ నుండి మళ్ళీ లెఫ్ట్ టర్న్ ఉంటుంది. లెఫ్ట్ టర్న్ నుండి మళ్ళీ చుట్టూ తిరగడానికి ప్లేస్ ఉంటుంది. ఇక నేను ఇక్కడ వరకు ఆపేస్తాను. ఇక్కడ అటువైపు పబ్లిక్ ఉన్నారు కదా, చాలా పబ్లిక్ వచ్చారు. ఇది కార్తీక మాసం కాబట్టి ఇప్పుడు మంగళవారం రోజున చాలా వస్తారు పబ్లిక్. ప్రతి శిల్పము కూడా నాగేశ్వర స్వామికి సంబంధించిన నాగదేవతలకు సంబంధించిన వారే ఉంటారు, వేరే ఏమి ఉండవు. గంట మన దేవాలయము కనిపిస్తుంది కదా, గర్భగుడి ఎదురుగా. మనకు అవకాశం లేదండి. అప్పుడు మధ్యాహ్నం అయినా కూడా ఇంత పబ్లిక్ ఉన్నారు చూడండి. అంటే గర్భగుడి దగ్గరికి వెళ్ళనీకి అవకాశం ఇవ్వలేదు అయ్యగారు కూడా. మనం కమిటీతో కూడా అడిగాము, కాకపోతే పబ్లిక్ చాలా ఉన్నారండి, మీరు వెయిట్ చేయండి అని చెప్పేసి అన్నారు. అప్పటికే నేను 2-3 అవర్స్ వెయిట్ చేశాను, చాలా పబ్లిక్ ఉండే. ఇక్కడ నుంచి కనిపిస్తున్నారు కదా నాగేంద్ర స్వామి. ఇది బయట అండి, ఇది కళ్యాణ మంటపము. ఇది మన అయ్యగారు టైం ఇచ్చే వరకు మనము పక్కన తీస్తున్నాం అన్నమాట. ఇది మంటపం ఉంటుంది, ముందు ఫంక్షన్ హాల్ కూడా ఉంటుంది. ఏ శుభకార్యంలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది గర్భగుడి దగ్గర ముందు అండి. చూడండి పైన కూడా, ఇక్కడ కూడా సేమ్ శేషతల్పంలా ఉన్నది కదా, శేషుడు నాగశేషుడు ఉన్నారు కదా, నాగేంద్ర స్వామికి సంబంధించిన ఆర్చి కూడా కనిపిస్తుంది కదా పైన. ఈ ముడుపులు కట్టినవారు, మొక్కులు తీర్చుకునేవారు, దాదాపు ఇక్కడికి వచ్చేవారు పిల్లలు లేనివారు, కొత్తగా మ్యారేజెస్ పెళ్ళిళ్ళు కావాలి అని కోరుకునే వారి కోసం. చూడండి మహా అద్భుతం, అద్భుతం అంటే అద్భుతం అండి. నాగేంద్ర స్వామి వారిని, నాగేశ్వర స్వామి వారిని చూడండి. ఎప్పుడు ఎవరు ఇలా చూపించలేదు. ఫస్ట్ టైం నేను వారిని రిక్వెస్ట్ చేయడం వల్ల వారు ఒప్పుకున్నారు. ఈ అదృష్టం నాకే కలిగింది, నాతో పాటు మీ అందరికీ కలుగుతుంది. ఒక్కసారి చూడండి ఎంత బాగుంటుందో, ఎంత మహిమాన్వితుడో. మనం కూడా దర్శించుకో. చూడగానే మనకు ఆల్రెడీ గర్భగుడిలోకి వెళ్ళకముందే ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. లోపలికి మనల్ని ఇప్పుడు మనకి ఎలాగ ఎంట్రన్స్ ఉండదు, అయ్యగారే ఉంటారు కాబట్టి మనకు ద్వారం దగ్గర దాకా మనం వెళ్తాం. ఇలా ఇక్కడ దాకా వెళ్ళి మనము దర్శనం చేసుకుంటాము స్వామివారిని.
చేసుకున్న తర్వాతకి చూడండి పబ్లిక్ ఎలా ఉన్నారో. అప్పటికే మధ్యాహ్నం అయినా కూడా అప్పటికి ఇంత పబ్లిక్ ఉన్నారు. ఇంతమంది మహిళలు ఇక్కడికి మెయిన్ ప్రతి మంగళవారము కొన్ని వేల మంది మహిళలు వస్తారండి. వారికి మంచి చేకూరాలని వారితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఇందులో పాల్గొంటారు. ప్రతి ఒక్క కోరిన కోరికలు తీర్చే దేవుడని నమ్మకం అండి. ఇక్కడ ప్రత్యేకమైన మాట ఏంటి అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు చెప్పేది, మనం ఏది మొక్కుకున్నా స్వామివారు అది మాకు నెరవేరుస్తారు, అందుకే మేము వస్తామని ప్రతి ఒక్కరు చాలామంది అన్నారు. చూస్తున్నారు కదా, మన చుట్టూరు ఉన్నది అయ్యగారు, వారిని రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ మాత్రం దానికి ఒప్పుకున్నారండి. ఇక నేను రిటర్న్ బయటకు వస్తున్నాను. అప్పటికి బయటకు వస్తున్నా కూడా చాలామంది ఉన్నారు. నేను ఇటువైపు నుండి వస్తున్నాను, నాకు అయిపోయింది దర్శనం అయిపోయింది కాబట్టి నేను ఇటు నుంచి వస్తున్నాను. ఇది వేరే దారి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, ఇది వేరే దారి లెఫ్ట్ సైడ్లో, ఇది ఎంట్రన్స్కి అది అవుట్ సైడ్కి. ఇలా వచ్చేస్తున్నాను నేను బయటికి. చూస్తున్నారు కదా, ఇలా అమ్మవారు మొక్కుతున్నారు ధ్వజస్తంభానికి. సేమ్ అలాగే రిటర్న్ వచ్చాను. మెయిన్ థింగ్ ఏంటంటే దంపతులకు పిల్లలు లేని వారికి, మ్యారేజ్ కావాల్సిన వారికి మెయిన్ ఈ దేవాలయం ప్రాముఖ్యమైనదిగా చెప్పుకుంటున్నారు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది బయటకు వచ్చాక ఈయన జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఉంటారు ఇక్కడ. మంగళవారం మంగళవారం ఒక ఇద్దరు లేదా ఒక ముగ్గురు లాంటి వారు ఉంటారు. ఈ నాకు ఒకరు కనిపించారు, నేను అక్కడ వరకే స్టాప్ చేశాను. కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీకు చూపించాలి. మెయిన్ థింగ్ ఇక్కడ ఆలయానికి ముఖ్యమైన ప్రవేశ ద్వారం ముందు ఆయన పెద్ద విగ్రహ స్థాపన చేశారు. ఎలా ఉందో చూడండి. దగ్గరుండి చూస్తే ఇంకా కళ్ళు చెదిరిపోతాయండి, అంత పెద్దగా ఉంటుంది.
నమస్కారం అండి. చూశారు కదా, ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఎందుకంటే నాకు స్వామివారి చరిత్ర పూర్తిగా తెలియదు. నేను ఇంకో వీడియోలో తప్పకుండా పూర్తి ఆలయ చరిత్ర, స్వామివారి చరిత్ర తెలుసుకొని ఫుల్ వీడియో, లాంగ్ వీడియో పెడతాను. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నవంబర్ 26వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి జరుగుతుందండి మన నాగేశ్వర స్వామి ఆలయంలో. తప్పకుండా భక్తులు ఎవరైనా సరే ఈ వీడియో ద్వారా తెలిసిన వారైనా కూడా అందరూ దర్శించుకొని స్వామివారి కృపను పొందగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకో విషయం అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ ద్వారా నాకు సపోర్ట్ దొరుకుతుంది, ఒక ముందడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much friends. Bye.